Nani వస్తే వీళ్ళు చేస్తారు.
అరే టాప్.
Ready.
Okay.
ఆపొద్దు, లైట్స్ లైట్స్ ఆపకుండా.
కోరుకొని రెడీ చేయి. సెట్ డిపార్ట్మెంట్ వెళ్తే.
లైట్స్.
ఇవాళ Bale Bale Magadivoy ఆఖరి రోజు. అంటే ఒక అందరం ఒక సెలబ్రేషన్ మూడ్లో ఉన్నాం, సినిమా అయిపోయిందని. అట్ the same time ఒక చిన్న బాధ కూడా ఉంది, అంటే ఇంత ఎంజాయ్ చేస్తూ ఇంత ఫాస్ట్గా చేసేసిన సినిమా అయిపోయిందే, మళ్ళీ మొత్తం టీం అందరం ఎప్పుడు కలుస్తామన్న ఒక ఫీలింగ్ కూడా ఉంది. సో ఈ సందర్భంగా మీ అందరినీ కలవడం జరిగింది. Bale Bale Magadivoy సినిమా గురించి చెప్పాలంటే యాక్చువల్లీ మన క్లాసిక్ సాంగ్ నుంచి ఆ టైటిల్ తీసుకున్నాం. బట్ సినిమా నార్మల్గా కొన్ని కాన్సెప్ట్ ఫిల్మ్స్ ఉంటాయి, ఒక కాన్సెప్ట్ మీద సినిమా తీస్తూ వెళ్ళిపోతుంటారు, ఒక డిఫరెంట్గా ఉంటాయి. అండ్ కొన్ని ఎంటర్టైన్మెంట్ ఫిల్మ్స్ ఉంటాయి. ఈ రెండు సపరేట్ సపరేట్ జానర్లు. ఈ మామూలుగా మనం ఈ రెండు కలవటం మనం చూడం. అయితే ఒక కాన్సెప్ట్తో వచ్చి ఫస్ట్ ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా నవ్వించే ఫిల్మ్ Bale Bale Magadivoy. అంటే యాక్చువల్లీ ఒక కొత్త జానర్ అని చెప్పొచ్చు. అండ్ నాకు పర్సనల్గా పిల్ల జమీందారు తర్వాత ఫుల్ లెంత్ ఎంటర్టైన్మెంట్ నేను మళ్ళీ చేయలేదు. అంటే ఎవడే సుబ్రహ్మణ్యం లేదంటే కొంచెం ఎక్స్పెరిమెంటల్ ఫిల్మ్స్కి వెళ్ళాను, జెండా పై కపిరాజ్ కానీ. సో కంప్లీట్గా ఫ్రేమ్ 1 నుంచి టిల్ the end frame కంప్లీట్గా నవ్వించే ఫిల్మ్ నేను చేయలేదు. అండ్ నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఎప్పుడు షూటింగ్ కానీ అవుట్డోర్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అందరూ అడుగుతుంటారు, సార్ ఒకటి కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ సినిమా చేయండి సార్, పిల్ల జమీందారు లాంటి ఫిల్మ్ ఒకటి కావాలి సార్ అని. అయితే దాని పిల్ల జమీందారికి 2 times ఎంటర్టైన్మెంట్తో కంప్లీట్ ఫన్ని బేస్ చేసుకొని మారుతి గారు చెప్పిన స్క్రిప్ట్ నాకు బాగా నచ్చడం వల్ల, అండ్ ఒక మంచి ఒక అంటే ఊరికే ఎంటర్టైన్మెంట్ అన్నట్టు కూడా కాదు, ఒక కాన్సెప్ట్ ఫిల్మ్ ఇది. ఆ కాన్సెప్ట్ ఏంటన్నది మీకు ఆడియో రిలీజ్ రోజు థియేట్రికల్ ట్రైలర్ చూసినప్పుడు రివీల్ అయిపోతుంది మొత్తం. అండ్ ప్రస్తుతానికి అయితే మేము ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఆడియో రిలీజ్ అనుకుంటున్నాం. అండ్ ఆగస్ట్లోనే సినిమా రిలీజ్ కూడా ఉంటుంది. అండ్ ఈ న్యూస్ బేసిక్గా మీ అందరితో షేర్ చేసుకోవడానికే ఈరోజు ప్రెస్.